Yummy mutton paya curry ready అండి. చూసి ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి, ఓకేనా అండి? చూడండి, ఇలా అయితే తయారు చేసుకున్నాను నేనైతే, నా స్టైల్లో నేను చేశాను. ఇది బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చండి. ఫస్ట్ అయితే మనము ఏమేం కావాలో ఇప్పుడైతే మనం ఎలా చేయాలో ప్రిపేర్ చేసుకుందాం. ఫస్ట్ అయితే నేనైతే నాలుగు మేక కాళ్ళు అయితే తీసుకున్నానండి. నాలుగు కాళ్ళు అండి ఇవి. నాలుగు కాళ్ళు తీసుకొని ఫస్ట్ అయితే దాన్ని కొంచెము, ఎందుకంటే దాన్ని అంతా డస్టు, క్రిములు, అదంతా చెత్త ఉంటుందండి వీటి మీద, స్మెల్, బ్యాడ్ స్మెల్ రాకుండా మనమైతే ఫస్ట్ ఒక రెండు టీ స్పూన్ల ఉప్పు అయితే వేసుకు వేసుకోవాలండి. ఫస్ట్ అయితే
ఇటు చూడు, ఆలస్యం ఇంకా మనం ఇంటికి వెళ్ళాం, సరేనా? అడవుల్లో ఖచ్చితంగా నీకు తినడానికి ఏదో ఒక ఆహారం దొరుకుతుంది.
ఒక టీ స్పూన్ పసుపు అయితే వేసుకోవాలి. వేసుకొని ఇలా అయితే మంచిగా కలిపి పెట్టుకోవాలండి. మొత్తము పాయ అంతా ముక్కలకైతే పట్టియాలి. మొత్తము పసుపు ఉప్పు అయితే పట్టియాలి మంచిగా.
కుందేలు వెళ్ళిపోయింది.
పట్టించి ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టుకోవాలండి. బాగా పట్టించి అయితే బాగా పట్టించి పక్కన పెట్టుకొని
ఇక్కడికి వచ్చారు? అది నీ మాట ఎలా విన్నది? రెండేళ్ల క్రితం తాతయ్యతో కలిసి దాన్ని కాపాడాను.
ఇలా మొత్తం కలిపి అయితే పక్కన ఒక ఐదు నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఐదు పది నిమిషాలు అయితే,
లేదు, దానికి నేను గుర్తున్నాను. నువ్వెక్కడికి ఎందుకు వచ్చావు?
ఓకేనా అండి? ఇట్లా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి.
నేనైతే మసాలా కోసం అయితే
ఇప్పుడైతే
కిటకిటలు పెట్టుకుంది.
నేను ధనియాలు రెండు టీ స్పూన్ల ధనియాలు తీసుకున్నాను. ఒక టీ స్పూను మిరియాలు, ఒక నాలుగు యాలకులు, ఒక రెండు చెక్క, ఒక నాలుగు లవంగాలు, ఒక హాఫ్ టీ స్పూను జీలకర్ర తీసుకున్నానండి. ఇవైతే ఇప్పుడైతే మిక్సీలో మిక్సీ జార్ చేసి పట్టుకుందాం, పొడి చేసేసుకుందాం. ఇవైతే నేను పెద్ద రెండు ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. తీసుకొని అయితే ఇలా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. చూడండి, దీన్ని దీన్ని కూడా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుందాం మనం, ఓకేనా అండి? ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఇవన్నీ ఇందులో వేసేసుకొని మనమైతే మిక్సీ పట్టుకోవాలండి, ఓకేనా? ఫస్ట్ అయితే మిక్సీ ఇందులో అయితే ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసుకొని ఇవి కూడా గ్రైండ్ చేసేసుకుందాం. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకొని మనమైతే ఇట్లా కుక్కర్ అయితే పెట్టుకోవాలండి. కుక్కర్ అయితేనే తొందరగా ఉడుకుతుందండి. మళ్ళీ స్టవ్ మీద గిన్నెలో అయితే తొందరగా ఉడకదండి, చాలా టైం పడుతుంది. నేనైతే కొంచెం నూనె ఎక్కువే పడుతుంది, ఎందుకంటే నీసు కదండి, కొంచెం నూనె ఎక్కువే పోసుకుంటాను. నేనైతే మూడు పావుల నూనె అయితే పోసుకున్నాను. నూనె కొంచెం వేడి అయ్యాక రెండు పచ్చిమిరపకాయలు అయితే వేసేసుకున్నాను.
ఇలా కొంచెం వేడైన తర్వాత ఇందులో అయితే ఉల్లిపాయ పేస్ట్ వేస్తే వేసేసుకుందామండి. కుక్కర్లో అయితే తొందరగా ఉడుకుతుందండి, స్టవ్ మీద అయితే తొందరగా ఉడకదు కదా. ఇలా కొంచెంసేపు అయితే ఉడకనివ్వాలి. ఇలా అయితే ఉల్లిపాయలు వేగుతున్నప్పుడు అయితే మనం కొంచెం పుదీనా అయితే వేసుకోవాలండి. ఫ్రెష్గా పుదీనా సుంచి పెట్టుకొని కడుక్కొని పెట్టుకొని అయితే వేసుకోవాలి. స్మెల్ కోసం అయితే బాగుంటుందండి. పుదీనా అయితే వేసేసుకొని ఇలా కొంచెం సేపు అయితే ఫ్రై అయితే కావాలి. స్మెల్ మంచిగా వస్తుందండి పుదీనా స్మెల్ అయితే. నీచులో కంపల్సరీ అయితే పుదీనా వేసేసుకోవాలండి, వేసుకుంటేనే బాగుంటుంది, లేకపోతే కొంచెం నీసు వాసన వస్తుందండి. ఫ్రెష్ అల్లం ఎల్లిగడ్డ అయితే ఇంకా బాగుంటుందండి. మనమైతే అల్లం వెల్లుల్లిపాయ అయితే వేసేసుకుందామండి. ఒక టీ స్పూన్ అయితే వేసాను నేనైతే. మీకు అంటే దాని క్వాంటిటీ బట్టి మీరు వేసేసుకోవచ్చండి. నేనైతే ఒక టీ స్పూన్ అయితే వేసాను. కొంచెం మంచిగా కలుపుకోవాలి. కలుపుకుంటే అది కొంచెము బ్రౌన్ కలర్లో వచ్చే వరకు కొంచెము ఉంచాలి. బ్రౌన్ కలర్ అయితే రావాలి, అదంతా మంచి ఫ్రై కావాలి. ఉల్లిగడ్డ కదా పేస్ట్ చేసేసాం కదండి, కొంచెం పచ్చివాసన వస్తుంది ఉల్లిగడ్డ, అది రాకుండా అయితే కొంచెం నూనెలో ఫ్రై అయితే చేయాలి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ అయితే నేను పసుపు అయితే వేసేసుకున్నాను. వేసేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోవాలండి. ఇలా ఇలా బాగా కలుపుకోవాలి. ఇది ఒక ఫైవ్ మినిట్స్ అయితే కొంచెము ఒక ఫైవ్ సెకండ్స్ అన్నా నూనెలో ఉడకాలండి. కొంచెం ఉడికితే మంచిగా ఉంటుంది. నేనైతే పువ్వు సాజీరా అయితే తీసుకున్నాను, ఎందుకంటే అది కొంచెం స్మెల్ మంచిగా వస్తుంది, ఎందుకంటే మళ్ళా గొంతు నొప్పి కూడా రాదండి దాంతో. అందుకే నేను మధ్యలో వేసాను. అది తింటే ఎందుకంటే మనకు సర్ది కాదు, గొంతు నొప్పి గిట్లా రాదు, దానివల్ల మళ్ళీ స్మెల్ కూడా మంచిగా వస్తుంది. ఇదైతే నేను ఒక ఆరేడు సార్లు అయితే కడుక్కొని అయితే పక్కన పెట్టుకున్నానండి. మంచిగా నానబెట్టాను కదా, నానబెట్టింది కడుక్కొని అయితే ఫ్రెష్గా కడుక్కొని అయితే ఇప్పుడైతే నూనెలో వేసేసుకుంటున్నాను. ఇలా అయితే వేసేసుకోవాలండి. బాగా కడుక్కోవాలి, ఎందుకంటే డస్ట్ కానీ క్రిములు కానీ ఏదైనా క్రిమి కీటకాలు ఉన్నా కానీ పోతుందండి. మనం ఉప్పు పసుపు వేసి మంచిగా కడుక్కుంటే ఫ్రెష్గా కూడా ఉంటుందండి. ఇలా అయితే మంచిగా కలిపి అయితే పెట్టుకోవాలండి మనము.
ఇలా చూసారా ఎలా కలుపుతున్నానో అలా అలా కలుపుకోవాలండి, మంచిగా కలుపుకోవాలండి. మీకు కొంచెం అడుగంటుతున్నట్టు అనిపిస్తే కొంచెం వాటర్ వేసుకోండి, లేదంటే పర్లేదు. ఇప్పుడైతే వా నాకైతే ఏం వాటర్ అనిపించలేదు. మనము రెడీ చేసి పెట్టుకున్నాం కదండి మసాలా పొడి అయితే, కూరలోకి మసాలా రెడీ చేసుకున్నాం కదా, అదైతే ఇప్పుడు వేసేస్తున్నాను. ఇలా అయితే వేసేసాను. అట్లనే రెండు టీ స్పూన్ల ఎండు కొబ్బరి పొడి అయితే కూడా వేసుకున్నానండి నేను. ఎందుకంటే అంటే కొందరికి ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు, వేయాలని కంపల్సరీ వేయాలని ఏం లేదు, అది ఎవరెవరి ఇష్టము. నేనైతే వేసాను, కొందరికి ఇష్టం లేకపోతే దాన్ని స్కిప్ చేసేయచ్చు. ఇలా అయితే అన్నీ కలుపుకున్నానండి. కలుపుకొని అయితే ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడకాలండి. అది నూనెలో మంచిగా మగ్గాలి దీన్ని, ఇదైతే మగ్గాలి నూనెలో అయితే. ఇది బ్యాచిలర్స్ కూడా ఈజీగా వండుకోవచ్చండి, ఎందుకంటే పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదు. మళ్ళా పెద్దవాళ్ళకు కూడా బలం అండి ఇది, నడుము నొప్పికి కానీ కాళ్ళ నొప్పులకు కానీ మోకాళ్ళ నొప్పులు కానీ చాలా బలం అండి ఇది. పెద్దవాళ్ళకు కూడా సూప్ లాగా చేసి తాగిపిస్తే చాలా మంచిదండి. పెద్దవాళ్ళు బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు ఇది. వాళ్ళ బ్యాచిలర్స్ కూడా నేను ఈజీగా అర్థమయ్యేటట్టు చేస్తున్నాను. ఇదైతే నా స్టైల్లో చేస్తున్నాను, చాలామంది చేస్తారు, కాకపోతే నా స్టైల్లో ఇలా అయితే నేను చేశాను.
ఇలా అయితే ఒక ఫైవ్ మినిట్స్ బాగా మగ్గనిద్దామండి.
ఇప్పుడైతే మూత పెట్టేసుకుంటున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ అయితే నూనెలో మగ్గాలండి మంచిగా.
నూనెలో అయితే మగ్గితే ఏంటంటే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది, మంచి రుచి వస్తుందండి.
ముక్కలు మగ్గితే ఏంటంటే వీటికి ఉప్పు మంచిగా కారం ఉప్పు కారం అన్నీ పడితే టేస్ట్ అనేది మంచిగా వస్తుంది.
ఒక ఐదు నిమిషాలు నూనెలో ఉడికితే మటుకు ఒక ఐదు నిమిషాలు ఇలా ఉడక వదిలేద్దాము.
ముక్క తింటుంటే మంచిగా ఇట్లా గ్రేవీ గ్రేవీ లాగా మంచిగా ఉంటుందండి టేస్ట్ అయితే.
ఫైవ్ మినిట్స్ తర్వాత మనం చింతపండు పులుసు అయితే పోసేసుకుందాం.
ఇలా ఒక ఫైవ్ మినిట్స్ అయితే పెట్టాను నేను.
మనమైతే ఇప్పుడు చూద్దామండి.
తర్వాత ఇక మూత తీసి అయితే చూస్తే ఇక ఇలా ఉడికిందండి. చూసారా, ఇలా అయితే ఉడికింది.
చూసారా, ఇగో ఇలా అయితే దగ్గరికి అయితే అవుతుందండి.
మీకు కొంచెం అడుగు అంటుతున్నట్టు అనిపిస్తే కొంచెం వాటర్ అయితే వేసుకొని మూత పెట్టుకోవచ్చండి.
ఇప్పుడు మనం ఇందులో చింతపండు పులుసు అయితే పోసేసుకుందాము.
నాకు అవసరం లేదని పెట్టలేదు. ఇప్పుడైతే నేను చింతపండు పులుసు అయితే పోస్తున్నాను.
మనకు గ్రేవీ ఎంత కావాలంటే అంత చేసుకోవచ్చండి.
ఒక నిమ్మకాయ సైజ్ అంతా నిమ్మ చింతపండు నానబెట్టుకున్నాను కదా, నిమ్మకాయ పులుసు అయితే పోసేసుకుంటున్నాను.
ఇది ఉట్టిగా తాగినా కానీ చాలా బాగుంటుంది. ఇది ఇది చాలామంది అయితే సూప్ లాగా తాగుతారు, కొందరు చిక్కగా చేసుకొని అన్నంలో కూడా పోసుకొని తింటారు.
కొందరికి ఇష్టం లేకపోతే ఏంటంటే టమాటా వేసుకోవచ్చు. టమాటా ఉల్లిగడ్డ వేగేటప్పుడే టమాటా చిన్న చిన్న పీసెస్ వేసి దాన్ని ఫ్రై చేసి మెత్తబడేదాకుండి అప్పుడు ముక్కలు అయితే వేసుకోవచ్చు. నేను టమాటా వేయకుండా చింతపండు పులుసుతో అయితే చేస్తున్నాను నేను.
మేమైతే అన్నంలోనే తింటామండి.
ఇది అమ్మమ్మలు తాతల కాలం నాటిదండి ఇది పులు ఈ ప్రాసెస్ అయితే. ఇప్పుడైతే కొత్త కొత్తగా చాలామంది చాలా రకాలుగా చేసుకుంటున్నారు కదా. నేనైతే మా అమ్మమ్మ అయితే ఇలా నాకు చూపించింది, నేనైతే ఇలా చేస్తున్నాను. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుందండి, ఇట్లా చిక్కగా ఉంటే సరిపోతుంది.
చూసారా, మీకు కావాలంటే ఇంత చిక్కగా చేసుకోవచ్చు, లేదు అంటే ఇంకా కొన్ని వాటర్ కూడా పోసుకోవచ్చు.
మీకు ఇంకొంచెం పలసగా కావాలంటే కూడా వాటర్ కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. నేను వేస్తాను, నాకు కొంచెం వాటర్ ఎక్కువ పడుతుంది.
ఉప్పు అయితే సరిపడా వేసుకుందామండి.
ఉడకడానికి కూడా చాలా టైం పడుతుందండి. రెండు టీ స్పూన్ల ఉప్పు అయితే వేసేసుకున్నాను నేను,
నేనైతే రెండు టీ స్పూన్లు అయితే వేసాను
రెండు టీ స్పూన్లు వేసుకున్నానండి. మీరు రుచికి సరిపడా వేసుకోండి, మీకు ఎట్లా రుచి కావాలంటే అలా వేసుకోండి.
కారం, ఎందుకంటే ముందు మిరియాలు కూడా వేసాము, గరం మసాలా వేసాం కదా, అయితే వేసుకోండి.
కారం అయితే కారం కూడా రెండు టీ స్పూన్లు వేసానండి కారము.
కారం తినేవాళ్ళు కొంచెం ఎక్కువ తినొచ్చు, వాళ్ళు తినే దాన్ని బట్టి వేసుకోవాలి.
ఆల్రెడీ ఇందులో మిరియాలు ఉన్నాయి, దాల్చిన చెక్క, లవంగ పట్ట అన్నీ ఉన్నాయి కదా.
నేనైతే రెండు టీ స్పూన్లు అయితే వేసాను.
మసాలా ఘాటు ఎక్కువ అవుతుందండి. మీకు రుచికి సరిపడా మీరు కారం తినేటట్టు ఎలా తింటారో అలా అయితే వేసేసుకోండి. చ ఎక్కువ వేసుకుంటే ఎక్కువ అయిపోతుందండి, ఘాటు తినలేరు, గొంతు మండిపోతుంది. మీరు చూసుకొని అయితే కారం వేసుకోండి. నేనైతే రెండు టీ స్పూన్లు అయితే వేసాను.
నేనైతే ఇంకొంచెం వాటర్ పోస్తానండి.
ఇలా కలుపుకున్నాను. ఇప్పుడైతే ఇంకా వాటర్ నాకు ఇంకొంచెం వాటర్ పడుతుందండి, ఎందుకంటే వన్ లీటర్ దాకా పోసుకోవాలి వాటర్ అయితే. నేను ఇంకొన్ని వాటర్ అయితే పోస్తాను.
దాదాపు వన్ లీటర్ వాటర్ అయితే పడుతుందండి ఇందులో.
చూసారా, నేనైతే పోసాను ఇప్పుడైతే వాటరు.
ఎందుకంటే ఎనిమిది తొమ్మిది విజిల్స్ అయితే రావాలి, లేకపోతే ఉడకకపోతే బాగుండదండి.
ఓకేనా అండి, ఇలా ఉండాలండి. ఇలా ఉంటే అది ఉడికి దగ్గరికి అయ్యి మనకు గ్రేవీ చిక్కగా వస్తుందండి.
ఇది మంచిగా ఉడకాలి, టైం అయితే చాలా పడుతుంది ఈ కాళ్ళు ఉడకడానికైతే.
అందులో నుంచి అయితే ఆ బొక్కలలో నుంచి అయితే సూప్ అనేది బయటకు వచ్చేస్తే మనకు రుచి అనేది పెరుగుతుందండి.
చూసారా, నేనైతే ఇట్లా వాటర్ అయితే పోసేసుకున్నాను. ఇలా అయితే ఉండాలి చూడండి, ఈ మాదిరిగా ఉంటే చాలండి.
నేనైతే ఇలా రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడైతే మూత పెట్టేస్తానండి.
మనమైతే ఇప్పుడు దీన్ని క్యాప్ అయితే పెట్టేసుకుందాం.
మూత పెట్టేసి ఒక ఎనిమిది తొమ్మిది విజిల్స్ వచ్చేదాకా అయితే ఉంచుతాను. నేను తొమ్మిది విజిల్స్ అనుకుంటున్నాను, ఎనిమిది తొమ్మిది విజిల్స్ అయితే పెడతాను నేను.
ఇలా అయితే పెట్టేసుకున్నామండి క్యాప్ అయితే.
ఓకేనా అండి. క్యాప్ అయితే పెట్టేసి విజిల్ అయితే పెట్టేస్తాను. విజిల్ అయితే పెట్టేశానండి.
ఇప్పుడైతే దీన్ని ఒక పది విజిల్స్ వచ్చేదాకా అయితే ఇట్లాగే పెట్టేసుకుందాం.
ఇప్పుడైతే ఇక విజిల్ చూద్దాము. పది విజిల్స్ అనుకుంటున్నాను, చూద్దాము.
ఓకేనండి, విజిల్స్ అయితే రానివ్వండి. మొత్తం విజిల్స్ అంతా పోయిన తర్వాత అయితే మనం ఇలా అయితే తీసుకోవాలండి. విజిల్ మొత్తం పోయిన తర్వాత చూసారా, కూర అయితే ఇగో ఇలా ఉడికిపోయింది చూడండి. ఇగో పది విజిల్లు పెట్టానండి. పది విజిల్కైతే ఇలా ఉడికింది మంచిగా. చూసారా ఎంత బాగా ఉడికిందో. గ్రేవీ కూడా చూడండి, ఇగో ఇలా ఉంటే సరిపోతుందండి. అన్నంలోకైనా మనము మామూలుగా తాగడానికి కూడా బాగానే ఉంటుందండి ఇలా ఉంటే. ఇంకా మీకు కొంచెం ఇంకా కొంచెము ఉడకాలి అనుకుంటే ఇంకో కొంచెంసేపు మూత పెట్టి కొంచెం వాటర్ పోసి మూత పెట్టేసి కొంచెంసేపు మామూలుగా అట్లా వదిలేస్తే వదిలే ఒక పది నిమిషాలు వదిలేసి బంద్ చేసి స్టవ్ బంద్ చేసుకోండి. ఇంకా చాలా బాగా వస్తుంది. ఓకేనా అండి. ఇదైతే ఈరోజు ఇది మటన్ పాయ. ఓకేనా. ఫైనల్గా అయితే ఇట్లా కొత్తిమీర అయితే చల్లేసుకుంటాను. కొత్తిమీర బాగుంటుంది కదా వేసేసుకుంటే, టేస్ట్ చాలా బాగుంటుందండి. చూసారా, కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇంతేనండి. ఇప్పుడైతే సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం.
చూసారా, రెడీ అయిపోయిందండి మటన్ పాయ గ్రేవీతోటి అయితే. ఎలా ఉందో మీరైతే నాకు కామెంట్ చేసి చెప్పాలి, ఓకేనా అండి? Thank you. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా అండి? Thank you.